నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూసిన రోడ్డు వచ్చేసరికి పొదిలి కొండేపి తార్ రోడ్ అండి. తార్ రోడ్డు నుంచి రెండవ పొలంగా ఇప్పుడు మనం చూడబోయే పొలం ఉంది. ఇక ఇదైతే తార్ రోడ్డు నుంచి డైరెక్ట్గా ల్యాండ్ లేకి 30 అడుగుల గ్రావెల్ రోడ్ అండి. మీరు వీడియోలో కూడా క్లియర్గా చూడొచ్చు. ఇక ఇది టౌన్ అవుట్స్కట్స్ నుంచి కేవలం 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంటుంది. పొలం మొత్తం కూడా మంచి ప్లెయిన్ ల్యాండ్ అండి, ఎర్రటి నేల, మంచి వాటర్ ఏరియాలో ఈ ల్యాండ్ అయితే ఉంది. పొలం అయితే ఎటువంటి బోర్లు లేవు. ఈ పొలానికి పక్కనే కరెంటు కూడా అందుబాటులో ఉంది. తోటలకి మంచి అనువైన నేల. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర 12 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. అలాగే సింగిల్ పేమెంట్ చేసుకున్నట్లయితే రేట్ అయితే తగ్గే అవకాశం అయితే ఉంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. అలాగే డిస్టెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఒంగోలు నుంచి 50 కిలోమీటర్లు, నెల్లూరు నుంచి 175, అలాగే గుంటూరు నుంచి 140, విజయవాడ నుంచి 165 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. Thank you.